నమస్కారం, welcome to GK News 9.
మేము భారతీయ జనతా పార్టీ తరఫున ఒకటే డిమాండ్ చేస్తున్నాము. మీరు పెట్టిన బడ్జెట్ లో నిధులు ఎక్కడి నుంచి వచ్చినా స్పష్టం చేయాలి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. దాని తర్వాత మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీలు ఎప్పుడు అమలు అవుతాయి, మీకు సరైన ఇప్పుడైనా తేదీని ప్రకటించండి. దాంతో పాటు మీరు ఇస్తారన్న లబ్ధిదారుల జాబితా మీరు ఆ రోజు ఆగమాగంగా ఒకరోజు గ్రామ పంచాయతీల ముంగట, కార్పొరేషన్ల ముంగట మీరు లబ్ధిదారుల యొక్క డాటా తీసుకున్నారు, అప్లికేషన్లు ఉన్నాయి. మరి ఆ అప్లికేషన్ ఎంతవరకు వచ్చినాయి, అప్లికేషన్ సంబంధించిన నిధులు ఎంత అవసరం అవుతాయో అనేది తప్పకుండా మీరు చేయాలి. దాంతో పాటు ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేస్తారన్నారు. దాన్ని వెంటనే ఈ ఎలక్షన్ల లోపే రుణమాఫీ చేయాలి. ముఖ్యంగా రేషన్ కార్డులు, కొత్తగా రేషన్ కార్డులు పెళ్ళైన తర్వాత రేషన్ కార్డుల కోసము పిల్లలు పుట్టి వాళ్ళు స్కూల్ పోతున్నారు, అయినా కానీ వాళ్ళకి ఇంకా రేషన్ కార్డు దిక్కులేదు. రేపు పొద్దున ఆ రేషన్ కార్డు కేవలము బియ్యానికి మాత్రమే కాదు, ఆ రేషన్ కార్డు ఉంటే ఆరోగ్యశ్రీకి సంబంధించిన, హెల్త్ కు సంబంధించిన యొక్క దానికి ఉపయోగపడుతుంది. కావున మీరు వెంటనే అర్హులైన వారికి రేషన్ కార్డులను మంజూరు వెంటనే చేయాలి. మరియు ఇప్పుడు కరెంటు బిల్లుల గురించి చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళు అప్లై చేసుకున్నా కూడా ఎంపీడీఓ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు. వెంటనే వాళ్ళ యొక్క కరెంటు దానికి మీరు వెంటనే ఆ కరెంటు బిల్లు అమలు ఫ్రీగా ఉచితంగా కరెంటు బిల్లు ఏది ఇచ్చిరో ఆ గృహజ్యోతికి సంబంధించింది వెంటనే మీరు దాన్ని అమలు పరచాలని డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా మీరు ఇచ్చిన 6 గ్యారంటీలు అమలు పరచడానికి మీ ఈ బడ్జెట్ లో నిధులు ఎన్ని కేటాయించారని ప్రశ్నిస్తుంది. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వము ప్రవేశపెట్టిన బడ్జెట్ అది తెలంగాణ బడ్జెట్ కాదు, అది కొడంగల్ బడ్జెట్ గా ప్రజలు అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే తెలంగాణ వ్యాప్తంగా అన్ని సంక్షేమ పథకాలకి వీరిచ్చిన 6 గ్యారంటీలకు గాను వీరు పెట్టిన బడ్జెట్ లో మాత్రము ఎక్కడ కూడా ఈ బడ్జెట్లకు నిధులు కేటాయించలేదు. వీరు చెప్పిన 6 గ్యారంటీలకు నిధులు మాత్రము కేటాయించలేదు. కేటాయించిన వాటికి అరకొరగా మాత్రమే బడ్జెట్లు నిధులు కేటాయించి మిగతా వాటి ఏం చేద్దాం అనుకుంటున్నారు? మిగతా వాటి యొక్క ఆ పథకాల గురించి, మరి ఇంప్లిమెంటేషన్ గురించి, ప్రజలు మీరు ఇచ్చిన హామీల గురించి 6 నెలల కాలం పూర్తి మీ యొక్క పరిపాలన పూర్తి ఇంతవరకు కూడా మీ ఇచ్చిన హామీలు నోచుకోలేదు. కనీసం ఈ బడ్జెట్ లోనైనా పెడితే కనీసము మీరు వీళ్ళు ఇస్తారన్న ఒక ఆశాభావం ఉండేది. కానీ ఈ బడ్జెట్ పెట్టిన తర్వాత అది ప్రజలకు తేట తెల్లమైపోయింది.
మీరు ఇచ్చిన 6 గ్యారంటీలు మాత్రము అది కలలో మాత్రమే నెరవేరుతాయి తప్ప ప్రత్యక్షంగా మాత్రం నెరవేరాయి. మరి ఇచ్చిన బడ్జెట్ లోనైనా మరి 33 జిల్లాలకు ఈనాడు కేంద్ర ప్రభుత్వం మరి తెలంగాణకు ఏమి ఇచ్చిందని అన్నప్పుడు మరి మీరు ఈ తెలంగాణలో 33 జిల్లాలకు మీరు ఏ జిల్లా వారీగా ఎంతెంత బడ్జెట్ ని కేటాయించారో ఒక్కసారి మీరు చెప్పాలి. కరీంనగర్ పార్లమెంటు పరిధిలో 4 ఎమ్మెల్యేలు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు గెలిచిన తర్వాత ఈ కరీంనగర్ పార్లమెంట్ కి మీరు ఏం తీసుకొచ్చిరా అంటే గుండు సున్నా తీసుకొచ్చారు, గాడిద గుడ్డు తీసుకొచ్చారు. కాబట్టి మీరు ఒకరిని విమర్శించే స్థాయి ముందు పొన్నం ప్రభాకర్, మంత్రి పొన్నం ప్రభాకర్, నువ్వు ఈ జిల్లాకి మంత్రిగా ఉన్నావు, మరి నువ్వు ఏ నిధులు తీసుకొచ్చినావు? కరీంనగర్ జిల్లా అభివృద్ధి కోసము ఎన్ని నిధులు తీసుకొచ్చినాము, ఏ వాటా కింద ఎన్ని నిధులు తీసుకొచ్చినావు అనేది తేట తెల్లం చేయాలి కూడా. మొన్న అన్నదాతల రుణమాఫీలో కూడా వివక్ష జరిగినది. మరి రేవంత్ రెడ్డి కూడా తెలంగాణ అంటే కొడంగల్, కొడంగల్ అంటే తెలంగాణ అనుకుంటుంది కావచ్చు రేవంత్ రెడ్డి. దయచేసి తెలంగాణ అంటే 33 జిల్లాలతో కలిసిన తెలంగాణ. మరి నువ్వు ఒక సీఎం గా ఉన్నప్పుడు కొడంగల్కి సీఎం గా లేవు, ఈ తెలంగాణ రాష్ట్రానికి సీఎం గా వ్యవహరిస్తున్నావు అని ఒక్కసారి యాదించుకోవాలి. ఇంకొకసారి కేంద్ర ప్రభుత్వాన్ని విమర్శించే ముందు నువ్వు తెలంగాణకి ఏమి ఇచ్చినావు అని 8 మంది ఎంపీలను గెలిపించిన అన్నప్పుడు మరి నిన్ను మీకు ఇన్ని తెలంగాణలో అధికారం కట్టబెట్టిన కాంగ్రెస్ ప్రభుత్వానికి మీరు ఇచ్చిన 6 గ్యారెంటీలకి మరి తెలంగాణ జిల్లా 33 జిల్లాలకు ఇచ్చిన నిధులేవి అని మేము ప్రజలు ప్రశ్నిస్తున్నారు. అధికార పక్షాన్ని మేము ప్రతిపక్షంగా ప్రశ్నిస్తున్నాం.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News. Hi everybody, subscribe to GK News.